వైఎస్ఆర్ సిపి గాజువాక నియోజకవర్గ అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ కు ప్రజలు అడుగడుగున నిరాజనలు పలుకుతున్నారు మహిళలు మంగళ హారతులతో స్వాగతించగా అభిమానులు పుష్పాలు జల్లి కురిపిస్తున్నారు జీవీఎంసీ డెబ్బై ఆరవ వార్డు కాలనీలో గురువారం అమర్నాథ్ పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచారం నిర్వహించారు వైఎస్ఆర్ సిపి డెబ్బై ఆరవ వార్డు నాయకుడు దొడ్డి రమణ ఆధ్వర్యంలో ఆయన వార్డు లో పర్యటించారు పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు ఘన స్వాగతం పలికి అనంతరం ఆయన ఇంటింటికి వెళ్లారు ఎన్నికల్లో గాజువాక అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనకు విశాఖ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ ఝాన్సీ లక్ష్మికి మద్దతుగా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు ఈ సందర్భంగా గాజువాకా బరిలో ఉన్న మంత్రి అమర్నాథ్ విక్టరీ మీడియాతో ప్రత్యేకంగా మాట్లాడారు ఈ ఎన్నికల్లో తనను గెలిపిస్తే గాజువాకా మరింత అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు గడిచిన ఐదు ఏళ్లలో ఎన్నో సంక్షేమ ఫలాలు ప్రతి కుటుంబానికి అందజేసిన ఘనత సీఎం జగన్ కే దాక్కుతుందని అన్నారు కూటమి నేతలు ఎన్ని పండగాలు పండినా అంతిమ విజయం వైసీపీదే అన్నారు కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే చింతలపూడి వెంకట్రామయ్య గాజువాక అదనపు పరిశీలకుడు తిప్పల దేవన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు గడిచినటువంటి పదిహేను రోజులుగా పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాన్ని కాజవాగ నియోజకవ్యాప్తంగా నిర్వహిస్తూ ఉన్నాం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరొకసారి ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు తప్పకుండా మళ్ళీ రాష్ట్రంలో పేదవాడికి మంచి జరగాలన్న మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వమే రావాలని చెప్పి వారు కోరుకుంటూ ఉన్నారు తప్పకుండా మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు ఆశీర్వదిస్తారని చెప్పి బలంగా నమ్ముతూ ఉన్నాం ఎవరి దానికి ఎన్నైనా చెప్తారండి ఇచ్చేవాడు అయితే చెప్పాలి కానీ ఎవరినోడ ఎంత చెప్తాడు రేపు పదివేలు అంటే ఇంకొక నాలుగు రోజులు అయితే ఇరవై వేలు అని చెప్పి చెప్తాడు ఇవన్నీ కూడా ఆయన క్రెడిబిలిటీ మీద ఆధారపడి ఉంటుంది లీడర్ త్వర క్రెడిబిలిటీ మీద ఆ క్రెడిబిలిటీ అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కొంత తప్ప ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి మాట నమ్మేటువంటి పరిస్థితులు ఎవరు లేరు అది జరిగే పని కూడా కాదు